హాయ్ అండి, మేము నార్సింగ్కి వెళ్తున్నామండి మా పాతింటికి. బైక్ పైన బండి పైన ఎప్పుడు వెళ్ళలేదండి, కొంచెం స్పీడ్గానే వెళ్తున్నాము హడావిడిగా. ఒక సమస్య వచ్చిందండి మా పాతింటికి, అది మీతో షేర్ చేసుకుంటాను. నేను వీడియో పెడుతున్నాను. బండి పైన వెళ్తున్నామండి ఇలా ఇమ్లీబన్ బస్ స్టాప్ నుంచి, చదరఘట్ నుంచి, సిటీ కాలేజ్ నుంచి, మళ్ళీ పురాణఫూల్ మీద నుంచి లంగర్ హౌస్కి వెళ్ళి, పురాణఫూల్ నుంచి లంగర్ హౌస్కి వెళ్ళి, లంగర్ హౌస్కి వచ్చి బాపుగఢ్, అక్కడి నుంచి గండిపేట రూట్ నుంచి మేము నార్సింగ్ వెళ్తున్నామండి. ట్రాఫిక్ జామ్ అయితే చాలా ఉందండి, ఎండలు బాగున్నాయి. పొద్దున్న 8:30 నుంచి ఎండ బాగానే ఉందండి. నేనైతే క్యాప్ పెట్టుకున్నాను. బండి పైన వెళ్తున్నప్పుడు చూసారు కదా ఎట్లా క్యాప్ పెట్టుకుని వెళ్తున్నాను. బండి పైన తీస్తున్నాను వీడియో మీకోసమే. హడావిడిగా పొద్దున్న వెళ్తున్నామండి. ఇది లంగర్ హౌస్ నుంచి బాపుగఢ్ రూట్ అండి, అక్కడి నుంచి వెళ్తున్నాము. ఎండ బాగానే ఉంది, అందుకే నేను క్యాప్ వేసుకున్నానండి. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ డ్రైవింగ్ బోర్ రావద్దు కదండి. మా వారు ఇంకా అందులో స్పీడ్గా నడిపిస్తున్నారు. మీరు చూసే ఉంటారు కదా, సమస్య వచ్చిందని పెట్టాను కదా, ఆ సమస్య ఏంటో కూడా చెప్తానండి, మీతో షేర్ చేసుకుంటున్నాను, చూడండి వీడియో.
మా పాతింటికి వెళ్ళేసి వచ్చామండి ఈరోజు. నేను చెప్పాను కదా బండి పైన వెళ్తున్నప్పుడు కూడా, అది వచ్చేసి నార్సింగ్లో ఉందండి. ఇది మణికొండకి దగ్గర ఉంటుందండి నార్సింగ్ village. అప్పుడు village లాగానే ఉండే, కానీ ఇప్పుడు సిటీ అయిందండి. ఇది 100 సంవత్సరాల ఇల్లు అండి. ఇది మాదైతే మా మామయ్యకి పంచుకున్నప్పుడు ఇల్లు వచ్చిందండి. మా మామయ్య వాళ్ళ నాన్న ఉంటారు కదా, నాన్న వాళ్ళ అన్నదమ్ముల పిల్లలండి. ఇప్పుడు పక్కకి పాలోళ్ళు అని అంటారు కదా, అన్నదమ్ముల పిల్లలకి మాకు షేర్ వచ్చిందండి ఇల్లు. వాళ్ళకి సపరేట్ గోడ పెట్టుకున్నారు, మా ఇంటి గోడ మాకున్నదండి. కాకపోతే ఏమైందంటే పైనుంచి రేకులు కప్పులు మాత్రం జాయింట్ వచ్చేసాయి. వాళ్ళు ఇప్పుడు కొత్తిల్లు కట్టుకుంటున్నారు, వాళ్ళు కొత్తిల్లు కట్టుకుంటున్నారు, డ్యామేజ్ అయిపోతుందేమో అని భయంతో మేము వెళ్ళామండి పొద్దున కూడా అంత హడావిడిగా. అమ్మవారికి మొక్కుకుందామని కూడా అసలు మనసు ఆగలేదండి చెప్పంగానే. నాకైతే నైట్ అంతా నిద్ర పట్టలేదు. నిన్న ఇంటిమేషన్ ఇచ్చారు వాళ్ళు, మేము ఇట్లా ఇల్లు డ్యామేజ్ చేసుకుంటామండి మాది, మీది కూడా ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో మళ్ళీ అంటే మేము ఏమని చెప్పామంటే, ఏమైనా డ్యామేజ్ అయితే మాత్రం మీ బాధ్యతనేనండి, ఎందుకంటే మీ ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి మీరు కట్టుకున్నటప్పుడు మా దగ్గర కూడా డబ్బులు ఉండకపోవచ్చు, డబ్బులతో పని కదండి ఇల్లు అయితే, డబ్బులు ఉండకపోవచ్చు. అందుకనే నేను ఏం చెప్పానంటే మీరు జాగ్రత్తగా చెయ్యండి పని మాత్రము, మెషిన్స్తోని చేయించుకోండి, కొంచెము జాగ్రత్తగా నిల్చొని పని వాళ్ళ మీద పెట్టకండి, భరోసా పెట్టి చేపియకండి. మాకు సెంటిమెంట్ అండి ఇల్లు, పాత ఇల్లు, మా అమ్మవారి నోములు. మేము మ్యారేజ్ అయ్యి 13 years అయినా కానీ నేను మ్యారేజ్ 9 years అవుతుందండి చేయబట్టి. నవంబర్లో నోము చేసుకుంటానండి నేను ప్రతి సంవత్సరము. మా పెద్దవాళ్ళు పట్టుకోలేదు, మా అత్తయ్య పట్టుకోలేదండి. మా మామయ్య ఇక్కడికి వచ్చేసారు కాబట్టి, అంబర్పేటకి వచ్చేసారు కాబట్టి ఆయన పట్టుకోలేదు. మ్యారేజ్ అయినాక కూడా నేను 3 years 4 years చేసుకోలేదండి. తర్వాత నెక్స్ట్ పిల్లలు కొంచెం పెద్దగా అయినాక చేసుకుంటున్నానండి. ఇప్పుడు 9 years అవుతుందండి నేను చేయబట్టి నోము కూడా. ప్రతి సంవత్సరము నవంబరు పున్నంకి చేసుకుంటానండి. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. మాకు చాలా సెంటిమెంట్ అండి అమ్మవారి నోములు, ఎల్లమ్మ నోములు. అసలు చెప్పాలంటే ఎల్లమ్మ గద్ది అన్నీ ఉన్నాయి లోపట, అమ్మవారిది పూజ ఆ స్థలము అన్నీ ఉన్నాయండి. కానీ చూపియద్దండి వీడియోలో, ఎందుకంటే లోపటికి ఎవరిని రానియరు. అందుకనే నేను వీడియోలో చూపించలేదండి. అక్కడ నోము చేసుకున్నప్పుడు మాత్రం నేను వీడియో తీశాను, అది మాత్రం మీకు అప్లోడ్ చేస్తానండి తప్పకుండా. మా హోమ్ పాతిల్లు హోమ్ టూర్ కూడా చేసి చూపిస్తానండి. ఇంత సమస్యలో నేను పిల్లలని స్కూల్కి పంపించి పొద్దున మార్నింగ్ హడావిడిలో ఎండ ఉన్నదని కూడా చూడకుండా నేను బయలుదేరిపోయానండి. పొద్దున మార్నింగ్ 8 గంటలకు వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి 9:30 10 అవుతుందండి. పైన అసలు ఏంటంటే పైన సపరేట్గా రూమ్ ఉంటుందండి. మా మామయ్య ఒక టైంలో చదువుకున్నారంట. ఆ రూమ్లో వెరైటీ ఉంటుందండి రూమ్ మాత్రము. దానికి నిచ్చెన వేసుకొని ఎక్కాలి, సైలెంట్గా ఉంటుంది రూమ్ మాత్రము. నిచ్చెన వేసుకొని ఎక్కాలి లోపలికి, మనం ఉన్నామా లేనా కూడా తెలియదండి రూమ్ మాత్రం. నేను చూపిస్తాను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం. నిచ్చెన వేసుకొని కూర్చుంటే కూడా లోపట ఉన్నారా మనుషులు లేదా అసలు తెలియనే తెలియదండి. రూమ్ పైన రూమ్ అంటారు చూడండి, అలా ఉంటుందండి చెప్పాలంటే. కానీ రూమ్ మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం వచ్చేసి 4 రూమ్స్ అండి. రూమ్ పైన రూమ్ ఉంటుంది వెరైటీగా. ఎప్పుడు ఎక్కడ వినకుండొచ్చు మీరు, ఇప్పుడు చెప్తున్నాను నేనైతే. కానీ ఆ రూమ్కి ఏమైనా డ్యామేజ్ కాకుండా ఉండాలని నేను భయంతో వెళ్ళినాను. ఏం కావద్దనే మొక్కానండి నేను అమ్మవారికి. మొక్కేసి వచ్చినాక, దీపం పెట్టుకొని వచ్చినాకనే కొంచెం ప్రశాంతంగా ఉన్నాను ఇప్పుడైతే. వచ్చేసరికి కూడా 2 అయిందండి. వంట చేసుకొని తినే వరకు పిల్లలు వచ్చేస్తారని కూడా హడావిడిగా నేను ఇక్కడ రావడం జరిగింది. అక్కడ వెళ్ళినాక కూడా నేను పాత సామాన్లు పైన ఉన్నాయండి, చైర్స్, పాత ఉయ్యాల ఉన్నది, అవన్నీ తీసి ఒక పక్కకు పెట్టేసి వచ్చామండి. దాని మీద కవర్ గిట్ట కప్పేసి ఏమి దుమ్ము గిట్ట పడొద్దని జాగ్రత్తగా అన్నీ తీసి పైకించి అన్నీ తీసి కింద పెట్టానండి. కింద పెట్టాము. మా వారెక్కి మొత్తం క్లీన్ చేసి పెట్టారండి ఇల్లు.
ఇప్పుడు మాత్రము ఏం సమస్య కాకవద్దని వాళ్ళతో మాట్లాడుకొని క్లియర్గా వాళ్ళకి ఇంటి వాళ్ళకు కూడా చెప్పి మా సెంటిమెంట్ అండి ఈ ఇల్లు, అందుకే మేము ఇంత చెప్తున్నాం మరీ మరీ అని వెళ్ళేసి చెప్తేనే కదండి ఏదైనా కానీ జాగ్రత్తలు తీసుకునేది. ఎవరు మాత్రం ఎందుకు తీసుకుంటారండి, మనకెందుకు లేని వదిలేస్తారు. అందుకనే వెళ్ళేసి చెప్తేనే బాగుంటుంది. ఒకసారి వెళ్దాము, మనకు కూడా మనశ్శాంతి ఉంటుంది, లేకపోతే ఇక అంతే. ఇక మేము అంబర్పేట నుంచి ఇప్పుడు నార్సింగ్ వెళ్ళేసి వచ్చామండి. ఆ ఇంటికి ఒక చరిత్ర ఉందండి. అప్పట్లో కూడా వీళ్ళ నానమ్మ పొద్దున్న మార్నింగ్ 3 o'clock, మా వారి వాళ్ళ నానమ్మ 3 o'clock పూజ చేసేదంట. మొత్తం అలుకుతుంది అన్నీ, మొత్తం నేల ఉంటుందండి లోపట, ముగ్గులేసి అలికి ఆమె మా మంచిగా భక్తితో చేసుకునేదండి. పెద్ద మనుషులు అంటే ఎట్లుంటారంటే అప్పట్లో అన్నీ చేసుకొని పెట్టుకుంటే వేరే వాళ్ళని మాత్రం రానియకపోయిందంట. ఎందుకంటే దైవశక్తి అనేది ఉంటుంది కదండి పాతింటికి, అది సెంటిమెంట్ అండి వాళ్ళకి. పాతిల్లు అంటే ఒక ప్రాణం అన్నమాట. వాళ్ళకి పెట్టేసుకొని వచ్చామండి. ఇదండి సంగతి. మళ్ళీ స్కూల్ నుంచి పిల్లలు వచ్చేస్తారని తొందర తొందరగా అసలు టిఫిన్ కూడా చేయలేదండి మేమైతే. తొందర తొందరగా స్కూల్ నుంచి పిల్లలు వచ్చేస్తారు, మళ్ళీ కష్టమవుతుందని ఇంటికి వచ్చేసామండి. ఈరోజు ఇది జరిగిందండి. నా వీడియో చూసి లైక్ కొట్టండి, ఓకేనండి. కామెంట్స్లో పెట్టండి. నా బాధ, నా మనసులో ఉన్న మాటలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మా ఫ్యామిలీ కాబట్టి. ప్లీజ్. చాలా టైర్డ్ అయిపోయామండి మేము పోయి వచ్చి, పాతింటికి పోయి వచ్చినాం. ఇప్పుడే అన్నం తింటున్నాము. వచ్చేటప్పుడు ఇవి తెచ్చుకున్నానండి. వచ్చేటప్పుడు ఇవి తెచ్చుకున్న వాటర్ మిలన్. ఈ వాటర్ మిలన్ గురించి అయితే మీకు చెప్పాలి, ఒకటి చెప్తాను.
అమ్మే, కొంచెం గట్టిగా మాట్లాడు.
టూ మచ్ ఉన్నాయి ఎండలు అయితే. వచ్చి సాంబార్ వండినా, నేనైతే పాపడాలు ఎంచుకున్నాను. ఇప్పుడు తినాలి, అన్నం తినాలి. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. లైక్ కొట్టండి వీడియో చూసిన వాళ్ళు. బాయ్ అండి.